VEMULAWADA పట్టణంలోని కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో గణతంత్ర వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా స్కూల్ ప్రిన్సిపల్ కళ్యాణ్ కుమార్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ వేడుకకు ముఖ్య అతిథిగా పాఠశాల కరస్పాండెంట్ శ్రీ శ్రీ సన్నిధి వెంకటకృష్ణ, విశిష్ట అతిథులుగా రాజన్న సిరిసిల్ల జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ, పాఠశాల డైరెక్టర్లు ఇప్పాపుల వినోద్, కుమ్మరి శంకర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ మాట్లాడుతూ మన దేశం ఎంతో అభివృద్ధి చెందిందని, దీనికి ముఖ్య కారణం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. మనం కూడా దేశభక్తి కలిగి ఉండాలని, దేశం కోసం పాటు పడాలన్నారు. కరస్పాండెంట్ విద్యార్థులకు, తల్లిదండ్రులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు స్వర్ణోత్సవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. పాఠశాల విద్యార్థులు పలు రకాల వేషధారణలో వీక్షకులను ఆనందింపజేశారు. పలు సాంస్కృతిక కార్యక్రమాలతో 75వ గణతంత్ర దినోత్సవం ఘనంగా జరగడంతో పలువురు హర్షం వ్యక్తం చేశారు.
మళ్ళీ మనం మీరందరూ కూడా మనం ఉంటాం చాలా వరకు 2047 వరకు 100 సంవత్సరాలు పూర్తయితే ప్రపంచంలో నెంబర్ 1 అంటే ప్రపంచ దేశాలలో మొదటి దేశంగా భారత్ను గుర్తించే విధంగా మనందరం ప్రయత్నం చేయాలి. అధికారంలో ఉన్న వాళ్ళు కాకుండా మనందరం సహకారం చేస్తేనే అవన్నీ సాధ్యమవుతుంది. మరి కవి ఇప్పుడు అందరికీ కన్నతల్లి భారతమాత. దేశభక్తికి కుల మతాలతోని ప్రాంతీయ తత్వాలతోని దీంతో సంబంధం లేవు.
స్కూల్ ముంగట బండి ఉందా? బ్యాంక్ బండి ఉంటుంది, కీస్ దానికే ఉంటుంది,
అలాగే మనందరం కూడా ఇప్పటి నుంచి దేశభక్తి కొనే వస్తువు కాదు, మనం తీసుకుంటే బజార్లో మాకు దొరికే మార్కెట్ దొరికే వస్తువు కాదు కనుక ప్రజల ఒక దేశభక్తి భావన పెంచినట్టయితే స్వార్థం తగ్గుతుంది.
కీస్ దానికే ఉంటుంది. కృష్ణ స్కూల్ ముంగట తొందర
దేశం కోసం చేస్తున్నాం అనే నినాదం ఏదైతుందో చాలా పెద్ద ఆ చిన్నప్పటి నుంచి కూడా అది కొరితే ఏదైతుందో దేశద్రోహ కార్యక్రమం స్వార్థం బాగా తగ్గుతాయి మనుషులలో. మరి దాంట్లో భాగంగా ఈరోజు కృష్ణవేణి టాలెంట్ స్కూల్ విద్యార్థులందరికీ మరొకసారి కూడా చాలా పిల్లలైతే చాలా ముద్దుగా తయారు చేసి అందరినీ ఈ విధంగా తయారు చేస్తే అంటే ట్రెడిషన్ ఏదైతున్నదో ఆఖరికి సారీ కట్టుకోవడానికి బ్యూటీ పార్లర్కి మేము పిలుచుకోవాల్సి వస్తుంది. సారీ కట్టుకుని పిల్లలకు నేర్పుతారు ఆడపిల్లలకు. మరి ఆ లైన్లో కాకుండా ఆ విధంగా కాకుండా సాంస్కృతిక సాంప్రదాయాల్లో దేశభక్తిని పెంపొందించడం కూడా ఈ స్కూల్స్ కూడా అవన్నీ కూడా పనిచేయడానికి కోరుతూ మరొకసారి అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు చేస్తా ఉన్నాం.
స్కూల్.
భారత్.